అంశం ఏమంటే, నన్ను చూసేవారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. ఇప్పుడు మీరు చూస్తారు కదా నన్ను. ఇప్పుడు నన్ను చూస్తున్నారా? మీరు చూస్తున్నారా లేదా? నేను ఉన్నాను, ఉన్నాను కాబట్టి చూస్తున్నారు. తర్వాత నేను పోతే నన్ను చూస్తారా అంటున్నా. చూస్తారా? చెప్పండమ్మా, ఏమన్నారు? చూస్తారా అంటున్నా. నోరు లేవా? ఒకవేళ నేను ఉన్నాను కాబట్టి నన్ను చూస్తున్నారు, నేను పోతే నన్ను చూస్తారా అంటున్నా. చూడరు. అదే చూడలేము అనండి. చూడంలే అనేది కాదు, చూడలేము, చూడంలే. ఆ మాటలో ఎంత తేడుంది, అందులో భయం లేదనమాట. చూడంలే అంటే భయం లేదు అని అర్థం. ఒక చిన్న అక్షరంలోనే తేడా ఉంది. ఇక్కడ వస్తే మన భవిష్యత్తును బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. మనందరికీ ఈ వాక్యాలు. అందుకనే నన్ను చూసేవారి కన్ను ఇక మీదట చూడనే చూడదు అనే అంశం. కొన్ని మాటలు చూడండి. యోబు గ్రంథము 7వ అధ్యాయం. యోబు గ్రంథము 7వ అధ్యాయము వచనము 8, 9 వచనాలు ఎన్నోసార్లు విని ఉంటాం, మనకు కొత్తగా కనిపిస్తాయి.
నన్ను చూచువారి కన్ను
నన్ను చూచు వారి కన్ను
ఇక మీదట నన్ను చూడదు.
ఇక మీదట నన్ను చూడదు.
నీ కన్నులు నా తట్టు చూచును గాని
నీ కన్నులు నా తట్టు చూచును గాని నేనుండకపోదును.
నేనుండకపోదును.
ఆగలే. భక్తుడైనటువంటి యోబు గారిగా బ్రతికున్నప్పుడు చెప్పాడనమాట. బ్రతికున్నప్పుడు చెప్పినాడు. బాగా వినండి ప్రియులారా. ఇప్పుడు ఇక్కడ భక్తుడైనటువంటి యోబు గారు చాలా గొప్పవాడు. ఆయన గొప్ప భక్తుడు. యోబు ఎలాంటి వాడంటే, ఊజు దేశమందు యోబు లాంటి మనిషి లేడు అని రాయబడింది. ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును విసర్జించినవాడు. ఇవి నాలుగు ఉన్నాయి. అందులో ఏమేమి ఉన్నాయి? ఆయన దేవుని యందు ఎలా ఉన్నాడంటే యథార్థత ఉందన్నమాట. యథార్థమైన హృదయం. ఎవరైనా ఒకవేళ బిడ్డ చేసినా, కొడుకు చేసినా, తమ్ముడు చేసినా, అన్న చేసినా, తల్లి చేసినా, తండ్రి చేసిన తప్పులు చేస్తే వెంటనే గద్దించేవాడు అనమాట. దాన్ని యథార్థత అంటారు. తప్పు చేస్తే కప్పు పెట్టేవాడు యథార్థపరుడు కాదు.
ఎప్పుడైనా మన పిల్లలు తప్పు చేశారంటే కప్పెట్టామనుకో, తర్వాత చాలా భయంకరం అవుతుంది, చాలా భయంకరం. కప్పెట్టకూడదు. అది తెలిస్తే తల్లి తండ్రి పిల్లలను గద్దించాలి. అలాగే పిల్లలు తప్పు చేసి, తల్లి తప్పు చేసిన బిడ్డలు కూడా జాగ్రత్త అని చెప్పాలి. దాన్ని యథార్థత. ఆయన యథార్థవంతుడు, ఇంకా తర్వాత న్యాయవంతుడు. అంటే న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. మనమైతే ఏం చేస్తామంటే మన వాళ్ళకైతే న్యాయం చేస్తాము, అవతల వాళ్ళకి అన్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఎట్లయినా వాడు ఓడిపోవాలా, మనం గెలవాలా. ఎట్లా గెలవాలా? అన్యాయం చేత గెలిచేటువంటి మనసు మనది. కానీ ఆయనలో ఏముంది అంటే న్యాయమే ఉంది. ఏముంది? న్యాయమే ఉంది. న్యాయం ఎవరైనా సరే, ఒక అధికారి ఎవరైనా మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు అందరికీ సమానమైన న్యాయము చేస్తాము అని వాగ్దానం చేస్తారా లేదా? అందరికీ అంటే నా వాళ్లకు, మీ వాళ్ళకు, బీద వాళ్లకు, దరిద్రులకు, ధనవంతులకు అందరికీ సమానమే. బీదవాడు కదా అని ఒక విధంగా, ధనవంతుడు కదా అని ఒక విధంగా, మా వాళ్ళు కదా అని మరొక విధంగా, ఇలాగ వాళ్ళు మాకు సంబంధం లేదని మరొక, ఇలా ఏమి ఉండకూడదు. అక్కడ న్యాయమే ఉండాలి. మొదట యథార్థత, రెండవది న్యాయం, మూడవది భయం. అంటే దేవుడు ఉన్నాడు, ఏం మాట్లాడాలా అని. ఏం మాట్లాడితే ఏమొస్తుంది, ఏం మాట్లాడితే ఏం మన మీదకి వస్తుంది అపాయం. మంచి మాట్లాడితే మంచిదే వస్తుంది, చెడ్డ మాట్లాడితే నీ నోరే నిన్ను పట్టిస్తుంది అనింది. మనుషులు కాదు, మంది కాదు, ఎవరు కాదు, నీ నోరే నిన్ను పట్టిస్తుంది. ప్రసంగి గ్రంథకర్త చెప్తాడు, నీ నోరే నిన్ను పట్టిస్తుంది, నీ నోటి మాటే నిన్ను, నీ పలుకే నీ గురించి చెప్తుంది. అంటే నీ యొక్క స్వభావం, లక్షణం ఇది. నీ ముఖమే నీ మీద సాక్ష్యం ఇస్తుంది. నీ ముఖం చూడగానే వీడు ఇలాంటి వాడని ఒక స్త్రీని కానీ ఒక పురుషుని కానీ చూస్తే వాళ్ళ ముఖ లక్షణమే చెప్తున్నారు, వాళ్ళ మీద సాక్ష్యం. ఈ అమ్మ ఎలాంటి అబ్బాయి, ఎట్లుంది ముఖము, ఏమబ్బాయి ఏమైనా మాట్లాడితే ఏమొస్తుందో, ఈ టైంలో మాట్లాడకూడదు, ఎట్లా ఉంది ముఖం అనుకుంటారా అనుకోరా? ముఖం చూసి తెలిసి చెప్తారా చెప్పరా? ఏమన్నా మీకు తెలదా? ఆయన చంద్రబందల ముఖం చేసుకుంటే మీరు ఏమనుకుంటారు? ఇప్పుడు ఆయనతో మాట్లాడాలనుకున్నారు, మాట్లాడతారా? ఏ ఇప్పుడు బాగలేదు, మూడు బాగలేదు, ఏం బాగలేదు, మూడు బాగలేదని గుర్తిస్తారు. మూడు బాగున్నప్పుడే మనము మాట్లాడాలి. అట్లా ముఖ లక్షణం సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి మనలో ఉండాలి యథార్థత, రెండవది న్యాయం, మూడవది భయం. భయం భయం ఉండాలి. ఏం మాట్లాడితే ఏమొస్తుందో అని భయం.
నాలుగవది చెడుతనం అంటే చెడ్డ పని చేయకుండా, చెడ్డ పని అందుకని చెడు చేయకుండా ఉండటం. సామెతల గ్రంథములో 3వ అధ్యాయం 7వ వచనం అనుకుంటాం, చదవండి మాట. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం.
నేను జ్ఞానిని కదా.
నేను జ్ఞాని కదా అని నీవు అనుకునవద్దు. నేను జ్ఞాని కదా అంటే ఇక్కడ స్త్రీలు కూడా ఉండొచ్చు. ఏం తెలుస్తుందిలే ఆ అన్నకి, ఏం తెలుస్తుందిలే ఆ ఎక్కకి, నాకే తెలుసు అంటే నేను తెలుసు అన్నట్టుగా మాట్లాడుతుంటారా మీరు. నాకేం తెలుసు, అంత సత్యం తెలియదు, కానీ ఆలోచన చేద్దాం, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారు వారితో ఆలోచన చేద్దాం అనే మాట రావాలా. కానీ నేను జ్ఞాని కదా అని ఇటు పురుషులు ఇటు స్త్రీలు అని అనుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మనం శరీరంతో ఉన్నాం కదా, మనం తినేది ఉప్పు కారం. ఏం తింటాము? ఉప్పు కారం తిని మనకు ఏమొస్తుందంటే కొంచెం ఎక్కువ రోషం వస్తుంది, ఆ మంట వస్తుంది మనకి. మన శరీరం అలాంటిది, శరీర అవయవాలు అలాంటివి. మీ శరీర అవయవాల్లో పోరాడుతుంది అన్నమాట, దాన్ని అణుచుకునే శక్తి మీకు లేదు. భయం ఉంటే కదా దాన్ని అణుచుకునేది. అందుకనే యాకోబు పత్రికలో మాట అంటాడు, చదవండి అది కూడా. మీరు యుద్ధములు పోరాటములు అంటాడు. చదువు యాకోబు పత్రిక 4వ అధ్యాయం మొదటి నుండి చదువు. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుతున్నవి? బాగా వినాలా. మన అంశ భాగం అయితే చెప్పండి, ఏం మన అంశ భాగము? నన్ను చూచు వారి కన్ను ఇక మీదట నన్ను చూడదు. మీరు నన్ను చూస్తారు కానీ నేను ఉండక పోదును. యోబు గ్రంథములో 7వ అధ్యాయ భాగము మనం చదవగా విన్నాం. వీళ్ళారా చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని పరిశీలన చేసి చూసుకోవాలి మనం. అందుకనే మీ శరీరం అలాంటిది, ఆ కోపాన్ని అణుచుకోలేరు. అంటే చెడుతనమును మానుకోలేరు. నేను జ్ఞాని కదా అని అనుకునవద్దు.
యెహోవాయందు
యెహోవాయందు భయభక్తులు కలిగి ఏమి విడిచిపెట్టాలా?
చెడుతనము విడిచి.
చెడుతనం లేనివాడు ఎవరు? ఎవరు అప్పుడు మనం చదువుకున్నాం కదా, ఎవరు చెడుతనం లేనివాడు? యోబు. ఆయన చెడుతనం అనేదే లేదు ఆయనలో. ఏం చేసినాడు? విడిచిపెట్టాడు అనమాట. చెడుతనాన్ని విడిచిపెట్టినాడు. అందరూ చెడిపోయిన వాళ్ళమే, విడిచిపెట్టి ఏమి దేవుని దగ్గరకు వచ్చినాం అంతే. అప్పుడు మనం కూడా అబద్ధికులమే, మనం కూడా దొంగలమే, మనం కూడా మోసగాళ్ళమే, మనం కూడా అన్యాయస్తులమే అని అనుకుని ఈరోజు దేవుని దగ్గరకు అయ్యో నేను పాపిని క్షమించమని అడిగి ఇక్కడ చెడుతనమును. అందుకని ఆయన యోబు గారిని గురించి మాట్లాడుతున్నాను ఇప్పుడు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనమును అది విసర్జించడం అంటే విడిచిపెట్టడం.
విడిచిపెట్ట మనం తిన్నదాన్ని మరలా తిరిగి జీర్ణం అయిన తర్వాత బయటికి బహిర్భూమికి విడిచిపెడతాం. అట్లా విడిచిపెట్టాల, ఆ చెడుగును వదిలిపెట్టాలన్నమాట. వదిలిపెట్టాడు ఆయన. ఆయన చెప్తున్నాడు ఈ మాట. మీలో ఏమున్నాయి యాకోబు పత్రికలో? మీలో యుద్ధములను గూర్చి, పోరాటములను గూర్చి,
దేని కలుగుతున్నవి?
ఒక చదవండి. మీరు యుద్ధములను గూర్చి,
పోరాటములను దేని నుండి కలుగుతున్నాయి?
పోరాటములను దేని నుండి కలుగుతున్నాయి? మీలో యుద్ధాలు పోరాటాలు అంటే, మన యుద్ధాలు అంటే రాజులు చేసే యుద్ధాలు ఇంతకుముందు, ఇప్పుడు కూడా చేస్తున్నారు రాజులు ఒకరి దేశం మీద ఒకరి దేశానికి యుద్ధాలు చేస్తున్నారు. మాకు కావాలి ఆ దేశం, మాకు కావాలి ఆ దేశం అని పోరాడుతున్నారు. మనం మనిషి మీద మనిషి యుద్ధం చేస్తున్నాం. మనిషి మీద మనిషి యుద్ధం. నేనంటే నేను, నేనంటే నేను, నా నా అనే అహంభావం. మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? యాకోబు పత్రిక గ్రంథకర్త చాలా చక్కగా రాస్తున్నాడు. యుద్ధములను పోరాటములు దేని నుండి కలుగుతున్నాయి?
మీ అవయవముల పోరాడు మీ
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండి. మీ అవయవాలంటే నర నరాలలో మీకున్నది ఏముందంటే మంట ఉందన్నమాట. తట్టుకోలేరు అనమాట. మీ అవయవాలు అంటే రేకెత్తిస్తాయి, ఇప్పుడు ఏం చేయాలి అప్పుడు ఏం చేయాలని. మీ అవయవాల్లో పోరాడి మీ భోగేచ్ఛను మీరు
భోగేచ్ఛల నుండియే కదా.
భోగేచ్ఛల నుండియే కదా అంటే వీటి ద్వారా కదా మీరు వీటిని అంచుకోలేకపోతున్నారు, వీటిని అవయవాలను అద్దు చేసుకోలేకపోతున్నారు. ఒక మాట మాట్లాడాలన్నా తక్షణమే ఏదో ఒక మాట అనేస్తారు, చూసి ఆలోచించి మాట్లాడరు. అందుకే భయము లేదు, మనకు యథార్థత లేదు, భయము లేదు, తర్వాత న్యాయము లేదు, చెడుతనం ఉంది. ఇంకా ఇవన్నీ ఉన్నాయి మనం. ఇలా ఉంటే మనం దేవుని దగ్గర నిలుస్తామని నిలవలేము. అందుకే చెబుతున్నాడు భక్తుడు, నేను ఇంతకాలం ఉన్నాను దేవుని యందు భయభక్తులు కలిగి. చూడండి, నేను ఉన్నాను ఇప్పుడు, మీరు నన్ను చూస్తున్నారు, తర్వాత నన్ను మీరు చూడరు. నన్ను చూచు వారి కన్ను ఇక మీదట నన్ను చూడదు.
మీ కన్నులు
మీ కనులు నన్ను నా తట్టు చూచును గాని నేను ఉండను.
నేనుండకపోవుదును.
నేను ఉండకపోదును.
మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు
మేఘం విడిపోయి అదృశ్యమగునట్టు, మేఘము అదృశ్యమైపోతారు.
అదృశ్యమగునట్లు.
ఉన్నట్టుండి ఇంత మాడమయ్యి ఎక్కడ ఇంత మాడమైంది, ఇంత మేఘమైంది, ఇంత మేఘం ఉండి వర్షం కురవాలన్నా కదా, కురవకుండా అదృశ్యమైంది, కనిపించకుండా పోయింది. ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది? ఎవరైనా తెలుసా? తెలియదు. మేఘము కింద ఆవిరి భూమిలో నుండి అంటే నేలలో నుండి ఆవిరి పైకి లేచిపోయి మేఘాలుగా మారి, ఇది ఆవిరిగా వెళ్ళినప్పుడు ఎవరికి కనిపించదు, కంటికి, ఎవరి కంటికి కనపడదు. ఆవిరిగా వెళ్ళిపోయింది, మేఘాలుగా మారింది, మళ్ళా తిరిగి ద్రవరూపంలో వెళ్ళి ఘనరూపంలో గడ్డగట్టి మేఘాలుగా మారి మళ్ళా తిరిగి ద్రవరూపంలో కిందికి వస్తున్నాయి. చినుకులు వర్షం రూపంలో వస్తుంది. మళ్ళా ఇక్కడ నుండి పోయింది నీళ్ళ మన్నా పైకి పోయింది. నీరు పోయిందా మన్ను పోయిందా పైకి? ఆవిరి పోయింది. అదే ఆవిరే నీరు, నీరే ఆవిరి. నీటి ఆవిరి పైకి వెళ్ళింది, మేఘాలుగా మారింది. మళ్ళా తిరిగి వర్ష రూపంలో మళ్ళా కిందికి నీళ్లుగానే మరి కిందికి వచ్చింది. అది ఎట్లా అదృశ్యమైందో అలాగే చదువు.
పాతాళమునకు దిగిపోయిన వాడు
పాతాళమునకు దిగిపోయిన వాడు మరి ఎప్పుడు రాడు.
మరి ఎప్పుడునూ రాడు.
బాగా జ్ఞాపకం చేసుకోవాలి మాటలు, బాగా మనం ఆలోచించాలి. పాతాళమునకు దిగిపోయిన వాడు మరలా తిరిగి రానే రాడు సుమా, రాడు. చాలా మంది చచ్చిపోతే వాడు చచ్చిపోయినాడు, ఈడ వాడు చంపినారు, చచ్చిపోయినాడు, దయమై ఇక్కడి నుంచి ఇదల్లా ఏడ్చుకుంటూ తిరుగుతాడు అని చెప్తారు కొంతమంది మహానుభావులు. దొరల నల్ల వాళ్ళని దొరలు. అబద్ధాన్ని ఎందుకు ఇలా కవి కలుపుకుంటాడు వీడు? అసలు నిజంగా కనపడతాడా? ఎలాంటి మనుషులు వీళ్ళు? వీడు ఏడుచుకుంటూ తిరుగుతాడు, ఓ పని ఓ రకంగా కనపడతాడు అని అంటారు. బాగా ఆలోచన చేయాలి మనం. చనిపోయిన వాడు ఇక మరలా తిరిగి రాడు. అదృశ్యమైపోయింది, పాతాళమునకు వెళ్ళాడు, తిరిగి మాత్రం రానే. చనిపోయిన మనం రేపు పొద్దున నేను మనమంతా కూడా పోవచ్చు, చెప్పలేము ఎప్పుడు ఎవరు పోతామో తెలియదు. చనిపోవడం అంటే నేను పోతాను, తర్వాత మీరు చూడమంటాడు యోబు గారు. నేను పోయిన తర్వాత ఇప్పుడు చూస్తారు కానీ తర్వాత నన్ను చూస్తారా మీరు? చూడలేరు అంటున్నాడు. ఒకడు పాతాళానికి వెళ్ళిన వాడు మళ్ళా తిరిగి వస్తాడా? రాడు. జనాలకి పిచ్చి పట్టిందనమాట. ఎవడో చెప్పిన మాటలు విని దయ్యమై వచ్చినాడు వాడు. అమ్మ దయ్యం పట్టింది ఆమెకు, ఆమెను మీరు చూసుకోవాలి బాగా, అది ఇది ఏదో చెప్తే మాయమంత్రాలు మాటలు అన్నీ విని మనుషుడు చెడిపోతున్నాడే కానీ బాగుపడడు. అందుకే రానే రాడని వాక్యం చెప్తుంది. వాడు తిరిగి రానే రాడు. ఒకప్పుడు నాకు తెలిసి ఒక మనిషి కర్నూలు ఆసుపత్రిలో చనిపోతే ఆడ ఊర బయట పెట్టి శవాన్ని అక్కడే పెట్టుకొని అక్కడే ఉండేవాళ్ళు. మీరు చూసారు.